హాయ్ అండి, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నిన్న మార్నింగ్ ఆల్రెడీ మీకు చిన్న షార్ట్ పెట్టాను, సేవ ఉంది గుడి ప్రోగ్రామ్ అని చెప్పి. అయినంపూడి అండి, ఇది కనుమూరు దగ్గర ఉయ్యూరు రూట్ అనమాట. అయినంపూడిలో వేణుగోపాల స్వామి గుడి పాతది ఉంటే అది పడిపోయింది, శిథిలావస్థకు వస్తే మళ్ళా కొత్తగా రూపుదిద్దారండి. ఒక రెండు కోట్ల వ్యయంతో కట్టారనమాట. చాలా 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 బాగుంది. చాలా ఫోర్ డేస్ నుంచి పూజలు అయితే జరుగుతున్నాయి. మనకైతే ఈరోజు రమ్మని చెప్పారు సేవ తరపున. ఈరోజు వెళ్ళడం జరిగింది. చాలా చాలా బాగా చేశారనమాట. అసలు కమిటీ వాళ్ళు చాలా భోజనం కానీ అంతా కూడా సూపర్గా చేశారు.
ఆ బంగారం యజమాన దంపతులతో మొదలుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల వరకు మాత్రమే సేకరించడం జరుగుతుంది.
మనం వచ్చేసి శ్రీ సత్యసాయి వాళ్ళ తరపున ఒక సిక్స్టీ మెంబర్స్ సేవకులు కావాలంటే వెళ్ళామన్నమాట మా ఊరు నుంచి.
కాలమూర్తి అయిన స్వామివారి పాదాల కింద మాత్రమే ఉండిపోతుంది.
అండ్ శిఖర గోపుర ప్రతిష్ట, ఇంకా ధ్వజస్తంభ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట అన్నమాట.
కావున మంగళసూత్రాలు మినహాయించి మిగిలిన ఏదైనా సరే రూపమైనా, చెవిపోగులైనా, ఉంగరాలైనా, ముక్కు పుడకలైనా ఏదైనా సరే ధారణ చేయించుకొని ఒక పళ్ళెం యజమాని దంపతుల వద్దకి, అలాగే ధర్మకర్తల వద్దకి తీసుకెళ్ళండి.
శ్రీ రుక్మిణి గోదాదేవి సహిత వేణుగోపాల స్వామి వారండి. చాలా చాలా బాగున్నారు. అండ్ వచ్చి మనకి శిఖర ప్రతిష్ట చేసినప్పుడు ఒక గ్రద్ద వచ్చి తిరుగుతానే ఉండింది.
ఆ పళ్ళెంలో ఉండేటటువంటి బంగారాన్ని స్వామివారికి సంబంధించినటువంటి పీటలో వేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ఫో ఈ స్క్రీన్లో కనపడేది వచ్చి గ్రద్ద కాదండి, అది డ్రోన్ అన్నమాట.
ఇదిగోండి
మీకు కనిపిస్తూ ఉండొచ్చు, అదేమో అని అనుకుంటారేమో, అది కాదు.
యజమాని దంపతులు, యజమాని దంపతులకి ముందు ధర్మకర్తల దగ్గరికి వెళ్ళండి.
బట్ నేను అక్కడ తీయడానికి కుదరలేదు, నేను సేవలో ఉన్నమాట.
ముందు ధర్మకర్తలు గుడిలో ఉన్నారు.
ఇంకా అది ఫోన్ తీసి చేయడానికి అయితే కుదరలేదు. కుదిరిన పిక్స్ వరకు అయితే మీకు పెట్టాను. ధ్వజస్తంభ ప్రతిష్ట అండ్ శిఖర గోపురము ప్రతిష్ట జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. అండ్ చూడండి ప్రొక్లైన్తో ఎట్లా పెడుతున్నారు. చాలా అయితే బాగుంది చూడటానికి. మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో క్లిప్ తీసి పెట్టడం జరిగిందండి. అసలు ఫుల్ రష్ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చున్నారు. ఊరంతా అయితే కలకలాడిపోతుంది. ఎందుకంటే ప్రతిష్ట అంటే తెలుసు కదా, అందరు ఫ్యామిలీస్లో ఆడపిల్లల్ని పిలుచుకొని గౌరవ మర్యాదలు చేస్తారు కదా, చీర సారా పెట్టి పంపిస్తారు కదా. అంతా ఎవరింట్లో చూసినా కూడా మామిడాకులు అండ్ ఫుల్ అసలు చుట్టాలతోటి బంధువులతోటి కలకలఆడిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఇది మీకు చూపించాలని చెప్పి చేసాము. ఇక్కడ కొంచెం సేపు లైన్ కంట్రోల్ చేసుకున్నాము. తర్వాత వచ్చి ఇంకా లెవెన్ థర్టీకి వచ్చి ధ్వజస్తంభ ప్రతిష్టాపన అయిపోయింది. ధ్వజస్తంభ ప్రతిష్టాపన అయినాక మేము ఏం చేసామంటే మా స మా గ్రూప్ హెడ్ వచ్చి లోపల ఇంకా అక్కడ అన్నదానము ఒక కొంచెం దూరం ఉంటుంది అనమాట. లోపలికంతా వచ్చేసేయండి, లెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉండండి, ఇది అయిపోయిన తర్వాత అని అంటే ఇంకా వడ్డించడానికి అని చెప్పి అక్కడ వెళ్ళాము. అక్కడ కూడా మీకు లాస్ట్లో క్లిప్ వస్తుంది చూడండి. అండ్ అక్కడ వచ్చి ఒక సెవెన్ ఎయిట్ స్టాల్స్ అన్నమాట పొలాల్లో పెట్టారు. అంటే స్టాల్స్ అంటే ఏం కాదు, జస్ట్ బఫే లాగా సెవెన్ స్టాల్స్ వరకు ఎయిట్ స్టాల్స్ వరకు పెట్టారు. వడ్డించడానికి ఇంకా మొత్తం మేమే సరిపోయాము అందరము. ఇంకా అక్కడ వెళ్ళి అప్పటి నుంచి three o'clock two thirty around అండి, two o'clock two thirty around వరకు నుంచొని వడ్డిస్తూనే ఉన్నాము. ఇంకా టూ ఓ క్లాక్కి వచ్చేద్దామని చెప్పి ఇంకా వేరే వాళ్ళకి అప్పచెప్పేసి టూ ఓ క్లాక్కి మేము మళ్ళీ స్కార్ఫ్స్ అవి సబ్మిట్ చేయాలి కదా, వచ్చేసి ఇంకా టూ ఓ క్లాక్ వరకు ఉండి భోజనం చేసేసి అయితే మేము వచ్చేసి ఇక స్కార్ఫ్స్ అవి సబ్మిట్ చేసి స్వామివారి దర్శనం అప్పుడు చేసుకున్నాం మేము. లోపలికి వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ సైడ్ గోదాదేవి అమ్మవారు ఉంటారండి లోపల. అండ్ తర్వాత మధ్యలో వేణుగోపాల స్వామి వారు ఉంటారు. తర్వాత ఈ చివర వచ్చేసి హనుమంతుల వారు ఉంటారనమాట. చాలా అయితే బాగున్నారు. ఈరోజే కదా స్థాపించింది. అంటే ఒట్టి గ్రనైట్ రాయి తోటి శిల్పం ఉంది అంతవరకే. ఇంకా ముందు ముందుకి ఇంకా దాన్ని అభివృద్ధి చేస్తారనమాట. అంటే కళ్ళు నేత్రాలు పెట్టడము, ఆ కిరీటాలు అన్నీ కూడా. ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి మన దూరం చూడండి పోలీసులు కూడా చాలా మంది ఉన్నారు. అండ్ స్టాల్స్ ఇప్పుడు స్టార్టింగ్లో నేను మీకు చూపించాను, ఇట్లా ఉన్నారు. ఇంకా కొంచెం సేపుకి టూ ఓ క్లాక్ వరకు అయితే ఫుల్ క్రౌడ్ అండి, అసలు ఖాళీ లేకుండా వచ్చారనమాట జనాలు అయితే. ఐటమ్స్ కూడా అయితే చాలా చాలా బాగా పెట్టారు.
ఈ టెంట్ లో ఉన్న వాళ్ళు భోజనం చేసిన వారు టెంట్ లో ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం, వేరే భక్తులకు ఇబ్బంది కలగకోకుండా.
ముందు అక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళకి చాలా బాగా చేశారన్నందుకు అభినందనలు తెలపాలి.
అలాగే చిన్నవారు విస్తరాకుని పక్కన ఉన్న గోయిలో వేయవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే అంత బాగా చేశారు, అంత వ్యయము ప్లస్ ఆ నాలుగు రోజుల నుంచి ఊరు మొత్తము వంట చేసుకుంటలేరంటండి.
అలాగే అవకాడ బఫే పెట్టించుకున్న వారు ఎవకాడో టెంట్ లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తం అంతా ఈ నాలుగు రోజుల నుంచి వీళ్ళే ఇక్కడ భోజనాలు పెడుతున్నారంట.
ఎవకాడో టెంట్ లో వైట్ రైస్, సాంబారు, పెరుగు, వాటరు, అప్పడం అన్ని అవైలబిలిటీగా ఉన్నాయి.
ఊరు వాళ్ళకు కూడా మంచిగా కోఆపరేట్ చేశారంట. ఫైవ్ డేస్ నుంచి వాళ్ళు కూడా నిద్ర అవసరం లేకుండా ఈ గుడి కోసం అయితే వర్కౌట్ చేశారంట.
చిన్నవారు తిన్నట్టుగా కొద్దిగా వేరే భక్తులకు ఇబ్బంది కలగకుండా కొద్దిగా టెంట్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం.
చాలా చాలా బాగా నచ్చింది నాకైతే అక్కడ ఏరియా కానీ అక్కడ చేసే జనాలు ఉండే తీరు కానీ చాలా బాగుంది. చూ చూస్తున్నారు కదా. ఇంకా ఇట్లా అయితే ఈరోజు అంతా ఇట్లా సరిపోయింది. కాళ్ళు అయితే పిచ్చ పెయిన్స్ అండి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చి.